తో స్నానం చేస్తే శరీరంలో ఉండే మురికిపోతుంది కానీ పాపం పోదు పాపం పోవాలి అని అంటే నీళ్ళల్లో కానీ బావి నీళ్ళల్లో కానీ దేవాలయాల్లో ఉండేటువంటి పుష్కరిణిల్లో కానీ స్నానం చేయాలి రెండవది దేవాలయాన్ని దర్శించుకోవటం ఆ దేవాలయంలో ఉండేటువంటి స్వామివారి యొక్క నామాన్ని జపించటం అక్కడ జరిగేటువంటి హోమాలు వీక్షించటం అక్కడ ఉండేటువంటి ఉత్సవాలను దర్శించటం అక్కడ మనం రకరకాలుగా దానాలు చేయటం తీర్థప్రసాదాలు స్వీకరించటం తర్వాత స్వామివారికి ఇచ్చేటువంటి ఆ ప్రసాదాన్ని అన్నదానంగా మనం స్వీకరించటం ఇలాంటివన్నీ కనుక చేసినట్లయితే మనలో ఉండేటువంటి పాపాలు పోతాయి మూడవది మహాత్ముల దర్శనం మనది ఋషిభూమి ఎందరెందరో మహనీయులు మహాత్ములు సాధు పురుషుల్ని మనం గనక దర్శించుకున్నట్లయితే వారి యొక్క దివ్యమైన ఆశీస్సుల వల్ల మన పాపాలు పోతాయి నాలుగవది దానం మీరు చేసేటువంటి దానాలు మీరు దేవాలయాల్లో అన్నదానం చేయండి పుష్పాలు కైంకర్యం చేయండి లేకపోతే స్వామివారికి పూలమాలలు సమర్పించండి ఏదన్నా చేయండి దానివల్ల జరిగేటువంటి పుణ్యం వల్ల మనలో ఉండేటువంటి పాపం తొలగిపోతుంది చివరిది మన ఇంట్లో చేసుకునేటువంటి పూజలు ఈ రకంగా మీరందరూ చేసేటువంటి సామూహిక అర్చన స్వామివారి దేవాలయాల్లో ఒక మాట చెప్తారు దేవుడికి శిరస్సు నుంచి పాదాల దాకా ఎవరైనా పూలమాలలు ఇచ్చారనుకొని మీరు గొడవలోకి వెళ్తారు పూలు కొబ్బరికాయ ఇంటి పళ్ళు ఇస్తారు దీంతోపాటు కొంతమంది పెద్ద పెద్ద పూలమాలలు ఇస్తారు అలాగా దేవుడి యొక్క శిరస్సు నుంచి పాదాల దాకా ఎవరైతే పూలమాలను ఇస్తారో వాళ్ళకి అధికారము ఐశ్వర్యము వ్యాపారంలో కలిసి రావటం ఉద్యోగాలు కలగటం మొదలైనవి జరుగుతాయి మెడలో నుంచి బొడ్డు దాకా ఎవరైతే పూలమాలలు సమర్పిస్తారో దేవుడికి వాళ్ళు తినటానికి అన్నపానాదులకు లోటు ఉండదు మెడలో నుంచి దాకా మీరు గనక పూలమాలను సమర్పిస్తే మీలో భక్తి అభివృద్ధి చెంది మీ పుణ్యం మీ తల్లిదండ్రులకి తాతలకి మీ కుమారులకి మనవళ్ళకి మునిమనవళ్ళకు కూడా కలుగుతుంది ఇది ఆగమశాస్త్రంలో ఉండే రహస్యం ఈ విధంగా దేవాలయాలు తీర్థాలు మహాత్ముల యొక్క దర్శనాలు దానాలు సామూహికమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయటం వల్ల మనలో పాపాలన్నీ తొలగిపోతాయి అయ్యా ఎక్కడో గంగానది ఉంటుంది ఎక్కడో తిరుమల ఉంటుంది మరెక్కడో శ్రీశైలం ఉంటుంది ఇంకెక్కడో భద్రాచలం ఉంటుంది ఈ అన్ని రకాల దేవాలయాలు నదులు పుణ్యం మాకెక్కడ లభిస్తుంది అనే చెప్పునే ముందర ఈ కోటి దీపోత్సవం అనేటువంటిది తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఏ విధంగా ప్రసిద్ధో శ్రీశైలంలో శివరాత్రి ఎట్లా ప్రసిద్ధో సింహాచలంలో చందనోత్సవం ఎట్లా ప్రసిద్ధో భద్రాచలంలో సీతారామ కళ్యాణం ఎట్లా ప్రసిద్ధో బాసరలో అమ్మవారి దగ్గర చిన్న పిల్లలు బలపం పట్టుకుని ఇ అంటూ అక్షరాభ్యాసం చేసుకునేది ఎంత గొప్పదో ఇవన్నీ కలిపితే మనకు కంటికి కనిపించేది ఈ కోటి దీంతో